హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇంకా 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 బాగుండాలి అంటే మీరు మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ డైలీ రొటీన్ వీడియో, శుక్రవారం కదా, ఇవాళ నేను పూజ ఎట్లా చేసుకుంటానో చూపిస్తారా అండి. ఇగో నేను పూలకు పోతాను, మీరు చూస్తుర్రా. ఇగో నేను పూలు తెంపుకుంటాను చూడండి. ఇగో నేను మీకు ఇంట్లో పోయినాక మళ్ళీ చూపిస్తాను. ఇగో పువ్వులు తెంపుకున్నా చూసిందా. ఇగో నేను మీకు ఒక విషయం చెప్తాను వినండి. ఇగో నేను ఇట్లా తల కట్టుకున్నా కదా, ఇది ఎప్పుడైనా సరే ఇట్లా కట్టుకొని అస్సలు పూజ చేసుకోవద్దు, అస్సలు ఇంట్లో మంచిది కాదు. ఇప్పుకొని దులుపుకొని షికేసుకొని పూజ చేసుకోవాలి. నేను మళ్ళా మీకు వీడియో ఇస్తాను. ఇగో దులుపుకొని షికేసుకున్నా, ఇప్పుడు పూజ కాడికి పోదాం రండి. ఇగో నేను పూజ చేసుకుంటా. పూజ చేసుకునే ముందు కంపల్సరీ నాకు బొట్టు పెట్టుకుంటా అలవాటు. నేను బొట్టు ఎట్లా పెట్టుకుంటానో చూడండి. నేను నెలవంక లెక్క బొట్టు పెట్టుకుంటా. ఎందుకు అంటే భద్రకాళి అమ్మవారికి బాగా ఇష్టం నెలవంక లెక్క పెట్టుకుంటూ. నాకు కూడా అమ్మవారు బాగా ఇష్టం కాబట్టి నేను కూడా నెలవంక లెక్కనే పెట్టుకుంటా. చూడండి, కొద్ది అంత కుంకుమ తీసుకున్నా, తడుపుకోవాలి కొద్ది అంత. ఇంకో ఇట్లా ఇద్ది, ఇట్లా అయినాక మీరు ఎప్పుడైనా భద్రకాళి గుడికి పోయినప్పుడు చూడండి, ఖచ్చితంగా అమ్మవారికి ఇట్లనే ఉంటుంది. అమ్మవారి గుడికి పోయినా కానీ ఇట్లనే పెడతారు కంపల్సరీ. నేను కూడా ఖచ్చితంగా రోజు పెట్టుకుంటా. ఇట్లా మా ఇంట్లో కంపల్సరీ తాబేలు ఉంటుంది. మీ ఇంట్లో కూడా ఉంటుందా? నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇగ్గో తాబేలు దాంట్లో ఇగ్గో నీళ్లు పట్టుకోవాలి. నీళ్లు పట్టుకొని ఇగ్గో నీళ్ళలో పెట్టుకొని ఇంకో ఫస్ట్ గంధం బొట్టు పెట్టేసి తర్వాత కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఇది కంపల్సరీ మాకు దేవుని దగ్గర ఉంటుంది. పెట్టేస్తాను. రోజు పట్టాలి నీళ్ళు, పట్టకుండా అస్సలు ఉండొద్దు. ఇంకో నేను కడప పూలు ఇచ్చుకుంటానా. కడప పూలు ఇచ్చుకున్నప్పుడు కంపల్సరీ నేను గోపాదాలు వేసుకుంటా. గోపాదాలు ఎట్లా వేయాలో మీకు చూడండి. మీకు ఎవరికన్నా వేయచ్చా గోపాదాలు? నాకు కామెంట్స్లలో చెప్పండి.
ఇట్లా వేసుకోవాలి గోపాదాలు, ఇట్లా గోపాదాలు. మీరు అనుకోవచ్చు ఏంటిది వంటల వీడియోలు చేస్తాంది చేస్తా అని ఈ వీడియోలు చేస్తానా అని. రోజు అవి చేద్దామన్నా మీకు బోరు కొడుతుంది కదా, రోజు అవి చూద్దామన్నా మీకు బోరు కొడుతుంది కదా, అందుకోసమని ఇలాంటి వీడియోలు. ఇవాళ మధ్యాహ్నం అన్నా సాయంత్రం అన్నా ఖచ్చితంగా చక్కెర పొంగల్ చేసి చూపిస్తా, చూడండి, మిస్ కాకండి. ఇగో ఇట్లా మంచిగా పసుపుతో ఇట్లా ఫుల్ ఫిల్ చేసుకోవాలి. అమ్మవారికి పసుపు కుంకుమ అంటే బాగా ఇష్టం, అందుకోసమని ఇగో ఇట్లా పోసుకోవాలి. ఇట్లా ఇగో కలుషం నేను అమ్మవారి ముందు కంపల్సరీ పెట్టుకుంటా. ఇగో కలుషాన్ని పుదిస్తాను చూడండి. నా కలుషాన్ని నేను పుదించుకున్నా చూసిందా. అమ్మవారి ముందు కంపల్సరీ నీళ్లు పెట్టకుండా ఉండను, కంపల్సరీ నీళ్లు పెడతా అమ్మవారి ముందు. ఇంకో ఇట్లా పెట్టుకోవాలి అమ్మవారి ముందు. నాకు అమ్మవారి అగ్గం అక్కడ ఉంటుంది. అమ్మవారి ముందు నీళ్ళు రోజు తప్పకుండా పెడతా, పెట్టకుండా మాత్రం అస్సలు ఉండ. ఇగో వత్తులు నేను రెండు రెండు అస్సలు వేసుకోను, కంపల్సరీ నాలుగు నాలుగు వేసుకుంటా. ఇగో నాలుగు, ఒకటి రెండు మూడు నాలుగు, కంపల్సరీ నాలుగు వేసుకుంటా. ఇప్పుడు శుక్రవారం కాబట్టి కంపల్సరీ రెండు దిక్కులో పెట్టుకుంటా దీపం. అంటే రోజు పెడతా, కానీ ఇగో గిట్లా ఇగో ఇట్లా ఒక్క తీరే పెడతా రోజు. ఇవాళ చూడండి నేను రెండు రెండు పెడతా ఇవాళ. ఇగో దీపాలు పెట్టుకున్నా, అగరబత్తులు వెలిగించుకున్నా. ఇగో ఇప్పుడు మనం ఊదెయ్యాలి. శుక్రవారం కాబట్టి ప్రతి శుక్రవారం ఊదెయ్యాలి. ఊదు లేదు కాబట్టి నేను ధూప్ స్టిక్ ముట్టించుకుంటాను చూడండి.
ఇంకో ఎప్పుడైనా ఊదొద్దు శుక్రవారం పూట, ఏదైనా సరే అస్సలు ఊదొద్దు. మనం దీపాలైనా సరే అస్సలు నిండుకోవద్దు. అగరబత్తులైనా సరే మూడు ముట్టియద్దు అస్సలు, రెండన్నా నాలుగన్నా ముట్టించుకోవాలని నాలుగు ముట్టించుకున్నా. ఇదిగో కంపల్సరీ ఊదేయాలి కాబట్టి ధూప్ స్టిక్ పెట్టుకున్నా. ఇది అమ్మవారి ముందు పెడతా, అమ్మవారికి ఊదేసినట్టు అవుతుంది. ఇంకో నాకు అమ్మవారు అంటే చాలా అంటే చాలా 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 ఇష్టం. ఎంత ఇష్టం అంటే చెప్పలేను ఇంకా, అంత ఇష్టం నాకు అమ్మవారు అంటే. అందుకే రోజు తప్పకుండా పూజ చేసుకుంటా, ఒక్క రోజు కూడా పూజ చేసుకుంటుండ చేసుకోకుండా అస్సలు ఉండను. కంపల్సరీ రోజు మా ఇంట్లో ఇగో ఇట్లనే పూజ జరుగుతుంది. కంపల్సరీ రోజు పూజ చేసుకుంది మాత్రం అస్సలు ఉండ. ఇంకో విషయం ఏంటిది అంటే, నేను శుక్రవారం అయితే కంపల్సరీ నేను క్యాండిల్తోనే ముట్టించుకుంటా, అగ్గిపెట్టెను అస్సలు గీకను క్యాండిల్ తోటే. రోజైనా సరే ఇగ్గో నా దగ్గర బొచ్చడి క్యాండిల్ ఉంటాయి, ఇగ్గో రోజు క్యాండిల్లతోనే పెడతా, అగ్గిపెట్టెతోటి అస్సలు పెట్టను. ఇప్పుడు బతుకమ్మని పేర్చుకుందాం నేను. ఇగో మూడో రోజు బతుకమ్మ పేరుతానా. ఇగో మా బతుకమ్మని పేర్చుకుంటూ అయిపోయింది చూడండి. వస్తాను. ఇగో బతుకమ్మ వాడిపోకుండా ఉండాలని నీళ్ళ తడి చేసి క్లాత్ చుట్టిన దాని మీద వేసిన. ఇగో ఇప్పుడు ఇవాళ శుక్రవారం కాబట్టి నేను కొబ్బరికాయ కొట్టుకుంటా చూడండి. ఎప్పుడైనా కొబ్బరికాయకి ఇగో ఐదు బొట్లు పెట్టాలి, ఒకటి ఐదు ఐదు బొట్లు పెట్టాలి. గ్లాస్ దీపు డాడీ. ఇప్పుడు నవరాత్రులు కదా, అమ్మవారికి కొబ్బరికాయ కొడదామని కొడతానా నవరాత్రులల్లో చూడండి. మనం దండం పెట్టుకునేటప్పుడు ఇది ఇటు ఉండాలి, మనం కొట్టేటప్పుడు ఇట్లా కొట్టాలి.
ఇది ఉంచద్దు, తీసేయాలి కంపల్సరీ. కుంకుమ చక్కెర వేసుకోవాలి. ఇంకా పూజ మొత్తం అయిపోయింది కదా, నేను మంగళహారతి ఇస్తా చూడండి. మళ్ళీ ఇంకా హారతి ఇస్తే మొత్తం అయిపోయినట్టే. కుంకుమ కంపల్సరీ పెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే ఫస్ట్ దేవునికి చూపెట్టాలి, దేవునికి పెట్టాలి. తర్వాత ఇక్కడ పెట్టి నీళ్లు తిప్పినాక మనం తీసుకోవాలి. మీకు నచ్చేది ఉంటే మీకు నచ్చేది ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది పెట్టింది ఏంది అనుకోవద్దు, నేను డైలీ ఏం చేస్తున్నాను మీకు అది పెట్టినా. Okay, bye.